మాతృదేవో భవ. మొదటి గురువుగా మన భారతీయ సంస్కృతిలో గౌరవింపబడేది తల్లి. ఆ తల్లి ద్వారా మనకి భక్తి, సదాచారము, విద్య, ప్రేమ, స్నేహం, శ్రద్ధ, ఆధ్యాత్మిక ఉన్నతి, ఆత్మగుణాలు ఇవన్నీ కూడా కలుగుతుంది. ఫౌండేషన్ అంటాం. అలా ఆధారశిల, ఆధారపీఠం ఆ తల్లి నుంచి మానవ జీవితంలో అందరికీ ఆ జ్ఞానప్రాప్తి అనేది తల్లి దగ్గర నుంచి వస్తుంది. రెండవ గురువుగా మన జీవితంలో ఉండటం పితృదేవో భవ, తండ్రి. ఆయన జ్ఞాన గురువుగా ఉపదేశం కూడా తండ్రి చేస్తున్నారు. అంటే పురాణంలో తండ్రికి ఉపదేశించింది కుమారస్వామి అని ఉన్న సామాన్య జీవితంలో తండ్రి కొడుకుకి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ హితోపదేశం చేస్తారు, పరిరక్షకులుగా ఉంటారు.
అవును, కుమారస్వామి.
మూడవది ఆచార్య దేవోభవ. సాందీపని ఆశ్రమంలో కృష్ణ పరమాత్మ, ఆయనతో పాటు సుధామా కుచేలుడు అందరూ కలిసి చదువుకున్నారు. వారి వారి ఆర్థిక స్తోమత వివిధంగా ఉన్న ఆ గురు సేవ అనేది ఆ గురుకుల విద్యలో ముఖ్యం. అందుకే ఆ గురుకుల విద్యలో అభిమానం, స్వాభిమానం రెండూ నేర్పిస్తారు. ఆ కృష్ణ పరమాత్మ ఈ సుధామ యొక్క అవసరాన్ని ఆయన చెప్పకుండానే గుర్తించి ఆయన వారి కటాక్షాన్ని ప్రసరింపజేశారు. ఆ గురుకుల విద్యలో గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేనవా అథవా విద్యయా విద్య తురీయా నోపలభ్యతే. మూడు రకమైన విద్యలు ఉన్నాయి. ఒకటి, గురువు గారికి సేవ చేసి శుశ్రూష చేసి వారితో ఉండి విద్యని నేర్చుకోవటం ఒకటి. ఒక మానవ జీవితంలో మనం మంచి స్వభావంతో ఎలా మన చర్యలు ఉండాలి అనే దానికి వారిని ఆదర్శంగా మనం పెట్టుకుని గురువు గారి చేత జీవన విద్య కూడా నేర్చుకోవటం. జీవ విద్య, జీవన విద్య, ఎలా మన లైఫ్ స్టైల్ అంటారే, జీవిత విధానం కూడా ఆయన నేర్పిస్తారు.
సంస్కృతి సాంప్రదాయాలు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పాల్సింది గురువా తల్లిదండ్రుల?
ముందు తల్లి, తర్వాత తండ్రి. తల్లి తండ్రి ఇద్దరూ కలిసి గురుకులానికి అబ్బాయిని తీసుకుపోయి ఆ గురువు గారి దగ్గర వీరి మా బాధ్యతని మీరు స్వీకరించి మీరు మార్గదర్శనం చేయాలని వారు అప్పగిస్తారు. అప్పుడు ఆయన తల్లిదండ్రులు గురుతుల్యులు, గురు తల్లిదండ్రులు తుల్యుడు.
అవును.
ఇది భారతీయ పరంపర.